హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన మంగళగిరిలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ధర్మరాజ ప్రతిష్ఠితమైన పురాతనమైన బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస శుభాకాంక్షలతో ఈ కార్తీక మాసంలో ది పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయం ప్రదోషక సమయంలో అరవై అడుగుల స్వామివారి యొక్క ప్రతిమారూపములతో కూడిన యొక్క దీపకాంతులతో అలంకారములు మరియు ధార్మిక ఉచిత దీపోత్సవ మహోత్సవాలు జరుగుతుంది. ఈ మహోత్సవానికి భక్తులందరూ కూడా ధార్మికంగా వచ్చి ఈ మహత్తర కార్యక్రమాన్ని పాల్గొని ఈ దీపోత్సవం వల్ల మీరందరికీ కూడా నిత్యము ఉత్సోత్సాహంగా కలగడానికి శ్రీ మణిద్వీప చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతంగా నిస్వార్థముతో భక్తి భావనతో జరుపుతున్నారు. కాబట్టి వారి యొక్క సహృదయంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామంలో ఉన్న జనులే కాకుండా సర్వప్రాణులు గ్రామ పట్టణ రాష్ట్ర దేశాభివృద్ధి కోసం, ఇది లోకరక్షణ కోసం విశ్వాసంతో చేస్తున్న కార్యక్రమానికి మన మంగళగిరిలో శివాలయంలో విచ్చేసి తిలకించి అందరూ తరించాలని మరొక్కసారి అందరికీ తెలియజేస్తున్నాము.
పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో తేదీ శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శివాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని అతి భారీ శివలింగ ఆకారంలో అరవై అడుగుల శివలింగ ఆకారంలో కోటి దీపోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాము. అట్లాగే కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ ఈ కోటి దీపోత్సవానికి భక్తులందరూ పాల్గొని తద్వారా స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటున్నాము.